సో అందరూ షుగర్ ఫ్రీ బిస్కెట్స్ తింటే షుగర్ పెరగదు అని అనుకుంటూ ఉంటారు. సో అందుకని ఈరోజు షుగర్ ఫ్రీ బిస్కెట్స్ ట్రై చేసి నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అవుతున్నాయో మీ అందరికీ చెప్తాను. ఇది 75 గ్రామ్స్ ఆఫ్ బిస్కెట్స్. ఈరోజు ఈ బిస్కెట్స్ తిని నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అయ్యో చెప్పే ముందు ఎంత మ్యాక్రోస్ ఉన్నాయి అని తెలుసుకుంటాం. 100 గ్రామ్స్ ఆఫ్ ఈ బిస్కెట్స్లో 490 క్యాలరీస్ ఉన్నాయి, 6 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంది, total fat 20 to 23 grams, carbohydrates 65 grams ఉన్నాయి. దాంట్లో టోటల్ షుగర్స్ వచ్చేసి 0.5 గ్రామ్స్. బట్ ఈరోజు ఈ బిస్కెట్స్ అన్ని తిని నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అయ్యాయో మీకు చెప్తాను. సో ఇప్పుడు మనం ఆ బిస్కెట్స్ అన్ని తిని 2 అవర్స్ అయింది, నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అయ్యాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తే it's actually very very shocking. తినక ముందు నా షుగర్ లెవెల్స్ 75, తిన్న తర్వాత 129, అంటే 54 points of sugar spike నాకు ఈ షుగర్ ఫ్రీ బిస్కెట్స్ తినడం వల్ల వచ్చింది. సో ఎవరైతే షుగర్ ఫ్రీ తింటున్నారో, షుగర్ ఫ్రీ బిస్కెట్స్ తినొచ్చు అని అనుకుంటున్నారో, మ్యాసివ్ షుగర్ స్పైక్. సో మీరు కూడా జస్ట్ పేర్లను చూసి డిసైడ్ చేయకుండా మీ బాడీకి అసలు యాక్చువల్గా ఏది షుగర్ పెంచట్లేదో తెలుసుకోవాలి. సో ఎలా తెలుసుకోవాలి అంటే ఫాలో అవ్వండి. మేము అన్ని ఫుడ్స్ ఎలా మీ బాడీతో రియాక్ట్ అవుతాయి అనేది ఇక్కడ చెప్తాం. So please do follow.